ఒక గడ్డ, ఒక గర్వం, ఒక ఉద్యమం. తెలంగాణ అంటే తల్లిపాల రుచిలా ఉంటే, ఉద్యమం మాత్రం ఒక గడ్డపై రక్తంతో రాసిన చరిత్ర. తెలంగాణ అని పిలువబడే ఈ భూమికి, ప్రతి రాయికి ఒక పోరాట గాథ ఉంది. ఈ తెలంగాణ గడ్డ కన్నీళ్లలో నానిన గడ్డ, కడుపు నొప్పికి కేకలేసిన గడ్డ. ఈరోజు జూన్ 2 మన గర్వోదయం, మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఈ తెలంగాణ గడ్డ జలమూలాల కోసం ఏడ్చింది, ఉద్యోగాల కోసం పోరాడింది. భూదేవి తన మీద వేసిన రక్తపు చున్ని ఇంతవరకు ఎండనే లేదు. 1948 సంవత్సరంలో నిజాం పాలన ముగిసింది. తెలంగాణ భారతదేశంలో కలిసింది. కానీ 1956 మన ఉనికిని ఆంధ్రాలో కలిపారు. చేసింది విలీనం కాదు, విడిపించని తినిపించు అనే వ్యవస్థ. తెలంగాణ ప్రజలు అడిగింది నీళ్లు, ఇచ్చింది ఆశలు. అడిగింది ఉద్యోగాలు, ఇచ్చింది నిరుద్యోగం. అడిగింది న్యాయం, ఇచ్చింది మౌనం. కానీ మౌనంగా మిగిలిపోలేక ఓ విద్యార్థి అరుపును 60 ఏళ్ల గడ్డపైన పేల్చాడు. తెలంగాణ నీకోసం ప్రాణాలు ఇవ్వడానికైనా మేం సిద్ధం అని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల అరుపులు, పోలీస్ లాఠీల మోత. చిన్న వయసులోనే ప్రాణత్యాగాలు చేసిన విద్యార్థులు, వారి త్యాగమే ఉద్యమానికి బలమైన ఇంధనం. 1960 సంవత్సరంలోనే 369 మంది ప్రాణాలు తెలంగాణ కోసం అర్పించబడ్డాయి. ఆ అరుపు ఒక్కటే కాదు, వేల మంది గుండెల నుండి జ్వాలలా పుట్టింది. ఓ తల్లి తన కొడుకుని పోరాటానికి పంపింది. చిత్తైపోయిన గర్వంతో బతికింది. 2001లో ఒక వ్యక్తి తన పదవికి రాజీనామా చేసి తెలంగాణ కోసం తన జీవితాన్ని అంకితంగా పెట్టాడు. ఆయనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. టీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఊరూరా తిరిగి తెలంగాణ ఉద్యమాన్ని మళ్లీ బలపరిచారు. ఆ నాయకుడు లేచి అరచిన రోజే తెలంగాణ మళ్లీ శ్వాస పీల్చింది. కేసీఆర్ ఊరుకోలేదు. ఆయన గొంతుకలో జాతి చప్పుళ్లు పుట్టాయి. ఉద్యమం మొదలైంది. పల్లె పల్లె తిరిగింది, నిద్రలేపింది. ప్రతి బహిరంగ సభలో ఒక్క మాటే: తెలంగాణ వస్తేనే న్యాయం జరుగుతుందని. ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది ఆత్మగౌరవ యుద్ధం. ఉద్యోగం రావాలన్నది కాదు, మా తెలంగాణ కావాలి, ఇదే నినాదం. ఆ నినాదం తలకిందులను చేసింది, రాజధానిని కంపింపజేసింది. ఆ నాయకుడు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అంటూ ఆహారం మానేశాడు. కానీ దేశం దుమ్మెత్తింది. యువత వీధుల్లోకి వచ్చారు. తల్లులు ఇంట్లోకి వెళ్ళలేదు. తెలంగాణ లేకుంటే జీవితం లేదు అన్న స్థాయికి పోయింది. 2009 నుంచి 2014 వరకు ఒక్కో రోజు ఒక పోరాటం జరిగింది. ఒక్కో మనిషి ఒక కథ జరిగింది. విద్యార్థులు తల్లిని మించిన ముద్దులతో వీరమరణం పొందారు. ఒక తల్లి గర్భం చీలినా తెలంగాణ కోసం ఆ గర్వం తగ్గలేదు. ఊరూరికి మంటలు, అసెంబ్లీ ఆందోళనలు, విద్యార్థుల ఆత్మహత్యలు అన్నీ కలిపి కేంద్రాన్ని కదిలించాయి.
2013 డిసెంబర్ 9 తెలంగాణ ఏర్పాటు ప్రకటన వచ్చింది. చివరికి 2014 జూన్ 2న తెలంగాణ అధికారికంగా పుట్టింది. అది మైకులో ప్రకటించిన తీర్మానం కాదు, ఒక్కో కన్నీటి చుక్క గుండె మీద రాసుకున్న శాసనం. 2014 జూన్ 2 తెలంగాణ రాష్ట్రంగా పుట్టింది. కేసీఆర్ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మనం ఈ రోజును మరచిపోవలసినది కాదు. వందల మంది పోరాట యోధులు, విద్యార్థుల త్యాగాలు. తెలంగాణ అనేది భూమి కాదు, అది ఒక భావన. తెలంగాణ అనేది రాష్ట్రం కాదు, అది ఓ లక్ష్యం. తెలంగాణ వచ్చింది, కానీ ప్రయాణం అక్కడే ఆగలేదు. ఇది గర్వించదగిన తెలంగాణ కాదు, ఇది మనం నిలబెట్టుకోవాల్సిన తెలంగాణ. తెలంగాణ అంటే మాటలు కాదు, త్యాగాల జలధి. తెలంగాణ అంటే ఉవ్వెత్తు ఊపు కాదు, గుండె చప్పుడు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.